శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ఓం నమ శివాయ. శ్రీ లక్ష్మీ గణపతి జ్యోతిష్యాలయం. మా శ్రేయోభిలాషులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ద్వాదశ రాసుల వారి ఫలితములు. మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యము 4, అవమానం 3. మేషరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉండగలవు. అన్ని రంగముల వారికి ధనాదాయం బాగుండును. ఈ రాశిలో వారికి రాజకీయ రంగములో ప్రవేశించాలన్న ఆలోచన కలుగును. ఆరోగ్యం బాగుండును. ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుదురు. స్థలం కొనుట లేదా గృహయోగము కలుగును. ఈ రాశివారు ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వరాదు. డబ్బులు ఇచ్చినా వ్యవహారపు చిక్కుల్లో చిక్కుకుంటారు, జాగ్రత్త. ఆప్త బంధువుల మరణం కొంత బాధను కలిగిస్తాయి. ఈ రాశివారు మీ క్రియేటివిటీ స్కిల్స్ను ఉపయోగించుకోవాల్సిన సమయం అని తెలుసుకోవాలి. ఉద్యోగస్తులకు శని భగవానుని చేత ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉండగలవు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ జరుగును. IT రంగం వారు మరొక కంపెనీకి మారవలసి వస్తుంది. రాజకీయ నాయకులకు శని బలం చేత ఎన్నికల్లో పోటీ చేసి విజయాన్ని పొందగలరు. ప్రజల్లోనూ మరియు అధికార వర్గములోనూ మంచి పేరు ఉంటుంది. అధికార లాభము కలుగును. వ్యాపారస్తులకు అనుకూలముగా ఉండును. ఆశించిన లాభములు పొందగలరు. మరియు బంగారు ఎండి వ్యాపారస్తులకు అనుకూల సమయం అని చెప్పవచ్చును. విద్యార్థులకు గురుబలం చేత చదువుపైన శ్రద్ధ పెరుగును. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి మార్కులు పొంది కోరుకున్న కాలేజీల్లో సీట్లు పొందగలరు. వ్యవసాయదారులకు రెండు పంటల పండును, అధిక ధనవ్యయమునకు సూచించును. రుణములు చేయవలసి వస్తుంది. ఆక్వా రంగం వారికి మిశ్రమ ఫలితములు ఉండగలవు. స్త్రీలకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ మాటకి ఇలువ పెరుగును. ఇలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుదురు. ఈ రాశివారు రాహువుకు పూజ చేయించుట చాలా మంచిది. శ్రీకాళహస్తి దర్శనం చేయడం ద్వారా శుభం జరుగును. శుక్రవారం రోజున రాహుకాల దీపం పెట్టడం చాలా మంచిది.
తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయము 2, వ్యయం 8, రాజపూజ్యము 7, అవమానం 3. లగ్నములో గురువు, లాభములో రాహువు, దశమములో శని భగవానుని బలము చేత ఈ సంవత్సరం బాగుంటుంది. కొత్త కార్యక్రమాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేయుదురు. విదేశీయానమును కలిగించును. వివాహాది శుభకార్యములు కూడా జరుగును. ఈ రాశి వారికి చెప్పదగిన సూచన నిందలు అపవాదులు కలుగును కనుక కలహములకు దూరంగా ఉండాలి. ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉండును. విదేశీ ప్రయత్నములు ఫలించును. ఉద్యోగస్తులకు బదిలీలు ఉండును. రాజకీయ నాయకులకు అనుకూలముగా ఉండును. ప్రజలలో గౌరవాన్ని పొందుదురు. ధనము విపరీతంగా ఖర్చు చేస్తారు. మీతో తిరిగేవారే మీకు అన్యాయం చేసే అవకాశం కలదు. వ్యాపారస్తులకు అన్ని రకాలుగా బాగుండును. సరుకులు నిల్వ చేయి వారికి అత్యంత లాభదాయకంగా ఉండును. విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉండును. స్నేహాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కష్టపడి చదవాలి. వ్యవసాయదారులకు దిగుబడి వచ్చినను ఆశించినంత ఆదాయం రాదు. ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగేదానికి అవకాశం కలదు. రుణాలు చేయుదురు. స్త్రీలకు విలువైన వస్తువులు జాగ్రత్త. వివాహం కాని వారికి వివాహం జరిగేదానికి అవకాశం కలదు. ఈ రాశివారు శ్రీకాళహస్తి క్షేత్రమునందు దక్షిణామూర్తికి విశేష పూజ చేయించడం చాలా మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యము 3, అవమానం 6. గురు శని రాహువుల బలం చేత ఈ రాశి వారికి అత్యంత అనుకూలముగా ఉండును. ఉన్నత స్థితికి రాగలరు. ధనాదాయం బాగుండును. ఏ పని తలపెట్టినను విజయం కలుగును. మీ తెలివితేటలతో అందరినీ ఆకర్షించుదురు. రుణ బాధలు తొలుగును. స్థిరాస్తులు మార్పులు, భూ గృహాదులు కలుగును. సాంఘిక సేవా కార్యక్రమాలు చేయుదురు. వివాహాది శుభకార్యములు జరుగును. ఆరోగ్యరీత్యా కొంత జాగ్రత్త అవసరం. ఈ రాశి వారికి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన కాలం. ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉండగలవు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగమును కలిగించును. రాజకీయ నాయకులకు ప్రజలలో గుర్తింపు ఉండును. ధనం విపరీతంగా ఖర్చు అగును. పేరు ప్రఖ్యాతులు, అధికార లాభము కలుగును. వ్యాపారస్తులకు యోగకాలం.
హోల్సేల్, రిటైల్ అన్ని విధములుగా లాభించును. జాయింట్ వ్యాపారాలు విశేషంగా ఫలించును. విద్యార్థులకు కష్టపడితే గాని మంచి మార్కులు రావు. మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల కొంత స్థాయి తగ్గును, కానీ విద్య కొరకు మీరు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. విదేశీ చదువులు అనుకూలించును. వ్యవసాయదారులకు రెండు పంటలు విశేషంగా ఫలించును. గతములో చేసిన రుణములు తీర్చి విముక్తులగుతారు. స్త్రీలకు మహోన్నత కాలమని చెప్పవచ్చును. మీ మాటకు ఎదురు ఉండదు. విలువైనటువంటి వస్తువులు సమకూరును. వివాహం కాని వారికి వివాహమగును. ఈ రాశి వారికి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది కనుక మీరు వానికి పరిహారములు పాటించవలసి ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. ప్రోత్సాహకరమైనటువంటి అంశాలు ఈ జీవితంలో ఎదురవుతాయి. జీవితంలో కొన్ని కోల్పోయాము, తిరిగి సంపాదించుకోలేమన్నటువంటి బాధను కలిగిస్తాయి. కొత్త ఉద్యోగాలు, కొత్త అవకాశాలు మీ జీవితాన్ని ఇంకో రకంగా మార్చుతాయి. పిల్లలు వివాహ విషయంలో ఇష్టపడరు, దీని వలన నష్టపడతారు. కాబట్టి ఈ సమయంలో వివాహం చేసుకునే ప్రయత్నం చేయడం చాలా మంచిది. పెద్దల అనుగ్రహం ఉంటుంది. మీలోని శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకోవాలి. అష్టమ శని రీత్యా ఆరోగ్యరీత్యా జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులకు యోగకాలం అని చెప్పవచ్చును. ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉండగలవు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అగును. రాజకీయ నాయకులకు మంచి కాలము. పార్టీలో మంచి పదవులు లభించును. ధన వ్యయము, నూతన కార్యక్రమాలు చేయుదురు. వ్యాపారస్తులకు లాభదాయకాలకము. నూతన వ్యాపారాలు ప్రారంభించెదరు. స్థిరాస్తి వృద్ధి జరుగును. విద్యార్థులకు గురుబలం చేత మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి కోరుకున్న కాలేజీల్లో సీట్లను పొందగలరు. నూతన విద్యపై ఆసక్తిని కలిగించును. వ్యవసాయదారులకు రెండు పంటలు పండును. రుణములు తీర్చుతారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. స్త్రీలకు పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండును. సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికి వివాహము జరుగును. అష్టమ శని రీత్యా ఈ ప్రభావం తగ్గించుకొనుటకు శని భగవానునికి పూజ చేయించడం, శని త్రయోదశి రోజున శనివారం నియమాలు పాటించడం మరియు కాకికి ఆహారం పెట్టడం చాలా మంచిది. కాబట్టి శని భగవానుని ప్రీతి కొరకు మీరు శనివార నియమాలను పాటించడం, శని భగవానునికి పూజ చేయించడం, కాకికి ఆహారం పెట్టడం తప్పనిసరి.
తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యము 2, అవమానం 2. ఈ రాశి వారికి కొంత అననుకూలముగా ఉన్నప్పటికీ మానసికంగా నిరుత్సాహపడకుండా ముందడుగు వేయాలి. రావలసిన బాకీలు సకాలంలో అందవు. ఉదర సంబంధమైనటువంటి బాధలు ఉండగలవు. ప్రారంభములో నష్టాలు కనిపించినా చివరకు ఆదాయము రాజపూజ్యత కొంతమేర కనిపించును. మీరు తెలివితేటలతో బయటపడాలి. ధన వ్యయాన్ని సూచించుతున్నది. ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించాలి. శుభకార్య విషయములలో కొంత ఆటంకములు కలుగును. ఉద్యోగస్తులకు అనుకూలముగా ఉండదు. అసంతృప్తితో విఆర్ఎస్ తీసుకోవాలి అన్న ఆలోచన కలుగును. దూర ప్రాంత బదిలీలు ఉండగలవు. రాజకీయ నాయకులకు కొంత గడ్డు కాలమని చెప్పవచ్చును. నిందారోపణలు ఎదుర్కొనవలసి వచ్చును. అధిక ధనవ్యయము, స్థిరాస్తులను పోగొట్టుకుంటారు. మోసానికి గురయ్యేదానికి అవకాశం కలదు. వ్యాపారస్తులకు మిశ్రమం కాలం. అధిక పెట్టుబడులు పెట్టరాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. విద్యార్థులకు అనుకూలముగా ఉండును. హాస్టల్ జీవనం తప్పదు. ఉదర సంబంధమైనటువంటి బాధలు ఉండును. విద్యా జీవనం రీత్యా ఈ రాశివారు దూర ప్రాంతంలో నివసించవలసి వస్తుంది. ఈ వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట ఫలించును. రుణములు చేయవలసి వస్తుంది. స్త్రీలకు అనుకూలత ఉండదు. విరోధాలు, మాట పట్టింపులు ఉండును. మౌనం శ్రేయస్కరమని గ్రహించాలి. శనివార నియమాలు పాటించడం, శని భగవానునికి పూజ చేయించడం, కాకి ఆహారం పెట్టడం కూడా ఈ రాశి వారికి మంచిదని చెప్పవచ్చును. తదుపరి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థము కంటే ద్వితీయార్థం బాగుంటుంది. మీలో సామర్థ్యం ఉన్నా ముందుకు వెళ్ళలేరు. దీని వలన బాధ కలుగును. రావలసిన బకాయిలు రావు. ఆదాయమునకు అంతరాయము కలుగును. రక్త సంబంధీకులతో కలహాలు, శత్రుత్వం ఉండగలదు. ఎవరి సహాయము అందదు. కర్త, కర్మ, క్రియ అన్నీ మీరే అయ్యి వ్యవహరించవలసి ఉంటుంది. మీలోని ధైర్య సాహసాలే మిమ్మల్ని సమస్యల నుండి రక్షించును. దాంపత్య జీవితమునందు సమస్యలు రాకుండా చూసుకోవాలి.
ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలుంటాయి. ప్రమోషన్ కొరకు నిరీక్షించాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కంపెనీ మారవలసి ఉంటుంది. రాజకీయ నాయకులకు శని బలము చేత రాణింపు ఉండును. పార్టీలో ఏదో ఒక పదవి లభించును. వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. ఆశించినంత మేర లాభాలు పొందలేరు. రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలమని చెప్పవచ్చును. విద్యార్థులకు గురుబలం చే శ్రద్ధ పెరిగినప్పటికీ స్నేహాల వల్ల సమయం వృధా కాగలదు. కొన్ని విజయాలు మాత్రమే పొందగలరు. వ్యవసాయదారులకు ఆదాయ వ్యయాలు సమానము. రుణములు చేయక తప్పదు. స్త్రీలకు రాహు వల్ల ఇంట్లో అశాంతి, వస్తు నష్టము, దూర ప్రాంత నివాసాన్ని కలిగించును. ఈ కన్యా రాశి వారు శ్రీకాళహస్తి క్షేత్రమునందు రాహుకేతు పూజ చేయించడం చాలా మంచిది. శుక్రవారం రోజున రాహుకాల దీపం పెట్టడం చాలా మంచిది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఆదాయము 2, వ్యయం 8, రాజపూజ్యము 1, అవమానం 5. తులారాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉంటాయి. ఏ పనిలో అయినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. రావలసిన సొమ్ము వచ్చును. స్వశక్తి సామర్థ్యంతో పైకి రావలసి ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవాలి. ఆదాయకి మించి ఖర్చులుండును. ఆదాయమునికి మించి ఖర్చులు ఉండును. పుణ్యక్షేత్ర దర్శనం, గృహములో శుభకార్యములు జరుగును. మీ నిజాయితీయే మిమ్మల్ని కాపాడగలదు. విదేశీ ప్రయాణాలు అనుకూలించే అవకాశం కలదు. ఉద్యోగస్తులకు అన్ని విధాల అనుకూలము. ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉండగలవు. కోర్టు కేసుల్లో మీకు అనుకూలమైనటువంటి తీర్పు వచ్చేదానికి అవకాశం కలదు. రాజకీయ నాయకులకు మహోన్నత కాలమని చెప్పవచ్చును. మంచి పేరు ఉంటుంది, మంచి పదవి లభిస్తుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. నూతన వ్యాపారాలు ప్రారంభించుదురు. అన్ని విధాల అనుకూలము. విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గును. కారణం చదువుపై కాకుండా ఇతర వ్యాపకాల వల్ల నష్టపోతారు. విదేశీ చదువు ప్రయత్నాలు కొంతమేర ఫలిస్తాయి. వ్యవసాయదారులకు బాగుండును, ఆదాయము వచ్చును, గృహ నిర్మాణాన్ని చేయుదురు, శుభకార్యములు చేయుదురు. స్త్రీలకు అనుకూల సమయంగా ఉండును. మీ మాటకి ఎదురు ఉండదు. వివాహం కాని వారికి వివాహము జరుగును. ఈ తులారాశి వారికి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటికి పరిహారములు పాటించడం చాలా మంచిది.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యము 4, అవమానం 5. ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి బాగుండును. మీ ఆశయాలు మనోవాంఛలు ఫలించును. గతములో ఆగిన పనులన్నీ పూర్తి చేయుదురు. స్త్రీల సహాయంతో కొన్ని పనులు పూర్తి అగును. విద్య ఉద్యోగము రీత్యా దూర ప్రాంతం పోవలసి వస్తుంది. పేరు ప్రఖ్యాతులు కలుగును. ఆరోగ్యరీత్యా జాగ్రత్త అవసరం. విదేశీయానం కలిసి వచ్చును. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి చెప్పదగిన సూచన, కుటుంబం వారంతా ఒకే వాహనంలో ప్రయాణం చేయవద్దు. ఉద్యోగస్తులకు గ్రహ సంచారం బాగుంది. అధికార లాభము కలుగును. దూర ప్రాంత బదిలీలు జరుగును. నూతన వాహనం కొనుగోలు చేయుదురు. రాజకీయ నాయకులు ప్రజలలో విశ్వాసాన్ని పొంది ఏదో ఒక పదవిని సాధిస్తారు. అర్ధాష్టం శని వలన ఖర్చులు అధికంగా ఉండగలవు. వ్యాపారస్తులకు మిశ్రమ కాలమని చెప్పవచ్చును. అధిక పెట్టుబడులు పెట్టరాదు. బాకీలు సకాలంలో రావు. కొన్ని వ్యాపారాలు మూతపడేదానికి అవకాశం కలదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు అనుకూల సమయం అని చెప్పవచ్చును. గురు బలము చేత మీకు మంచి మార్కులు కలిగి వచ్చేదానికి అవకాశం కలదు. మంచి ర్యాంకులతో కోరుకున్న కాలేజీలో మీరు సీట్లను పొందగలరు. వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలుంటాయి. ఆదాయ వ్యయాలు సమానమని చెప్పవచ్చును. ఆక్వా రంగం వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. స్త్రీలకు మిశ్రమ ఫలితాలుంటాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్భాటం వల్ల కొంత ధనం వ్యయం జరిగేదానికి అవకాశం కలదు. ఈ రాశివారు అర్ధాష్టమ శని భగవానునికి మీరు పరిహారములు పాటించడం చాలా మంచిది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యము 7, అవమానం 5. ఈ రాశి అన్ని రంగాల వారికి అనుకూలముగా ఉండును. మీ స్వయం ప్రతిభ, కార్యదీక్ష సంఘములో గౌరవము పలుకుబడిని కలిగించును. కుటుంబపరమైన ఆర్థిక ఖర్చులకు తగిన ఆర్థిక శక్తిని మీరు సమకూర్చుకోవాల్సి ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం, శుభకార్యములు జరుగును. నూతన పనులు ప్రారంభిస్తారు. విదేశీయానాన్ని కలిగించును. ఆరోగ్యరీత్యా కొంత ధన వ్యయాన్ని సూచించుచున్నది. మీరు చేయు పనులకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అన్ని విధాలా బాగుంటుంది. శ్రమకు తగ్గ ఫలితము గుర్తింపుండును. ధనము అధికంగా ఖర్చగును. రాజకీయ నాయకులకు మహోన్నత కాలము, పేరు ప్రఖ్యాతులు కలుగును. అధికార లాభము, పదవీ లాభము కలుగును. వ్యాపారస్తులకు అనుకూలముగా ఉండును. అయితే ప్రభుత్వము నుండి దాడులు జరిగేదానికి అవకాశం కలదు, జాగ్రత్త.
విద్యార్థులకు గురుబలం బాగున్నది. మంచి మార్కులతో విజయం సాధిస్తారు. విదేశీ చదువులు లభించును. కోరుకున్న కాలేజీల్లో సీట్లు పొందగలరు. వ్యవసాయదారులకు అనుకూలముగా ఉండును. రుణములు తీరిపోవును. స్త్రీలకు మహోన్నత కాలమని చెప్పవచ్చును. మీ మాటకు ఎదురు ఉండదు. స్థిరాస్తులు, విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుదురు. వివాహాది శుభకార్యములు జరుగును. ఈ ధనుసు రాశి వారు నరఘోషకు పరిహారములు పాటించడం చాలా మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యము 3, అవమానం 1. మకర రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. ఆదాయం అనేక విధములుగా చేతికి అందుతుంది. నూతన వ్యాపారములు ప్రారంభిస్తారు. ఎంత ఆదాయమో అంత ఖర్చు అగును. స్థిరాస్తులు కొంటారు. గృహములో మార్పులు జరుగును. ఆరోగ్యరీత్యా జాగ్రత్త అవసరం. ప్రధానంగా చోర బాధలు ఉండగలవు. దైవారాధన వలన మంచి జరుగును. పుణ్యక్షేత్ర దర్శనం కలుగును. ఉద్యోగస్తులకు అనుకూలముగా ఉండదు. శ్రమకు తగిన గుర్తింపు ఉండదు. కేసులు ఉండగలవు. ద్వితీయార్థం కొంత అనుకూలించును. రాజకీయ నాయకులకు తిరుగుండదు. ప్రతి విషయంలోనూ మీ మాట మీ పైచేయిగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు కలుగును. వ్యాపారస్తులకు వ్యాపార లాభం. రియల్ ఎస్టేట్ రంగం వారికి లాభాలు రెట్టింపు అగును. విద్యార్థులకు గురుబలం చేత చదువుపై శ్రద్ధ పెరిగినను ఫలితం తక్కువగా ఉండును. కొంత అపజయాలు ఎదుర్కోవలసి వస్తుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట లాభించును. రుణ విముక్తులు అగుదురు. స్త్రీలకు అనుకూలముగా ఉండును. మీ మాటకు ఎదురు ఉండదు. ఈ ఏళ్ళనాటి శని ప్రభావం కొంత తక్కువగా ఉంటుంది. కనుక మీరు శనివార నియమాలను పాటించడం, కాకి ఆహారం పెట్టడం చాలా మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యము 6, అవమానం 1. ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు సూచిస్తున్నాయి. ఈ సంవత్సరం ప్రథమార్థం బాగుంటుంది. ఆర్థికంగా అనుకూలమని చెప్పవచ్చును. మీ మంచితనం మిమ్మల్ని కాపాడును. ఓర్పు చాలా అవసరం. ఆరోగ్యరీత్యా జాగ్రత్త అవసరం. ఎంత కష్టపడి సంపాదించినను ఆదాయ వ్యయాలు సమానము. రుణములు చేయవలసి వస్తుంది. దైవబలంచే మంచి స్థాయికి పోగలరు. సైబర్ చిక్కుల్లో ఉండగలవు. కనుక స్నేహాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉద్యోగస్తులకు ప్రథమార్థం యోగించును. ద్వితీయార్థములో దూర ప్రాంత బదిలీలు ఉండగలవు. రాజకీయ నాయకులకు ఆగస్టు వరకు అనుకూలము కాదు. ఖర్చులు అధికము, విజయము ఉండదు, స్థిరాస్తులను కోల్పోదురు. వ్యాపారస్తులకు బాగుండును మరియు ప్రభుత్వ మూలకంగా దాడులు జరిగేదానికి అవకాశం కలదు, ఇబ్బందులు ఉండగలవు. జాయింట్ వ్యాపారస్తులు విడిపోయే అవకాశం కలదు. విద్యార్థులకు బాగుండును. విదేశీ ప్రయాణం ప్రయత్నాలు ఫలిస్తాయి. కోరుకున్న కాలేజీల్లో మీరు సీట్లను పొందగలరు. వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలు. మంచి ధరలు ఉన్నప్పటికీ మీకు మంచి ధరలు వచ్చి రుణ విముక్తులయ్యేదానికి అవకాశం కలదు కాబట్టి వ్యవసాయదారులకు అనుకూలమని చెప్పవచ్చును. స్త్రీలకు ఎదురుగుండదు. నూతన ఆభరణములు కొనుగోలు చేయుదురు. శని భగవానునికి పూజ చేయించుట, కాకికి ఆహారం పెట్టడం ఈ రాశి వారికి చెప్పదగిన సూచన. కాబట్టి కుంభరాశి వారికి కొంత అనుకూల ఫలితాలను సూచించుచున్నవి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ రాశి వారికి యోగదాయకంగాను లాభదాయకంగాను ఉండగలదు. ధనాదాయము ఉండగలదు, అయితే అది నిలువదు, ఖర్చు అగును. ఔషధ సేవ తప్పదు. నరఘోష ఎక్కువగా ఉంటుంది. భార్య లేదా స్త్రీ మూలకంగా మీ జీవితము నిలబడును. మీ నైపుణ్యముకు మీకు లాభించును. శుభకార్యములలో ఆటంకములు కలిగినను సెప్టెంబర్ తర్వాత లాభించును. తీర్థయాత్రలు చేయుదురు. ఉద్యోగస్తులకు మంచి కాలమని చెప్పవచ్చును. అనుకున్న పనులు సాధిస్తారు. శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. రాజకీయ నాయకులకు మంచి కాలము. ప్రజల్లో అభిమానం సంపాదించుకుంటారు. పదవీ లాభం ఉండగలదు. వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండును. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. విద్యార్థులకు అనుకూలముగా ఉండును. మంచి మార్కులతో ఉత్తీర్ణులగుదురు. మీరు కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందగలరు. వ్యవసాయదారులకు రెండు పంటలు పండి మంచి ధరలతో లాభం పొందుతారు. శుభకార్యములు జరుగును. రుణ విముక్తులవుతారు. స్త్రీలకు మహోన్నత కాలమని చెప్పవచ్చును. ఈ రాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నందున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా ఆశకు పోరాదు. స్వల్పకాలములో ఆదాయం వస్తుందన్న విషయంతో వ్యాపారాల కోసం రుణములు చేసి నష్టపోతారు. కాబట్టి ఆశకి పోరాదు. కాబట్టి ఈ ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పించుకొనుటకు మీరు శని భగవానుడికి విశేష పూజ చేయించడం, కాకికి ఆహారం పెట్టడం, తమిళనాడులో కారైకల్కు దగ్గరగా గల తిరునల్లార క్షేత్రమునందు శని భగవానునికి తైలాభిషేకం చేయించడం చాలా మంచిది.
ఈ గోచార ఫలితములను మీరు సూచన ప్రాయంగా మాత్రమే స్వీకరించగలరు. అధిక జాతక ఫలితములు మీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయని గ్రహించాలి. మీకు శుభం జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.